హాయ్, మళ్ళీ వచ్చే మీ దుర్గాదేవి క్యాటరింగ్. ఈ రోజైతే కొండయ్య పాలెం శారదాదేవి గుడి ఎదురుకుండా వీధిలో భారీ ఎత్తున వినాయకుడి భోజనాలు చేశాను ఫ్రెండ్స్. అంగోండి అన్నవరం ప్రసాదం, లాస్ట్లో తేనె వేస్తాను. మిగతా ఐటమ్స్ మీకు వేయడానికి చూపించడానికి నాకు అవ్వలేదు. ప్రసాదం అయితే సేమ్ టు సేమ్ అన్నవరం ప్రసాదం. అక్కడ అన్నవరం ప్రసాదం ఎలా ఉంటుందో సేమ్ దేవి అన్న కూడా అన్నవరం ప్రసాదం సేమ్ డీటెయిల్ దింపేస్తుంది. ఇంకా మామూలుగా లేదు పేరు. కావాలంటే కొండయ్య పాలెం శారదాదేవి గుడి కాడికి వెళ్ళి అడగండి, మారు మోగిపోద్ది నా పేరు. ఆ కూర అయితే కాబోలు శనగ వంకాయి. ఐటమ్స్ వచ్చైతే చాలా ఐటమ్స్ అనుకోండి. పులిహోర చూసారా, పులిహోర కూడా ఒక గిన్నె మొత్తం ఐటమ్స్ చెప్తాను చూడండి. ఐటమ్స్ వచ్చి స్టార్టింగే ప్రసాదం, అన్నవరం ప్రసాదం, నెక్స్ట్ బూరి, తర్వాత పులిహోర, నెక్స్ట్ వెమ్మటే బిర్యానీ. మామూలుగా లేదు, 100 కేజీలు బిర్యానీ అయినా కూడా ఎగరగొట్టారు 100 కేజీలు బిర్యానీ. తర్వాత కర్రీస్ వచ్చి కాబోలి శనగ వంకాయ కర్రీ, మిల్ మేకర్ బంగాళదుంప కర్రీ, సాంబార్, బిర్యానీలోకి పెరుగు చట్నీ, రైసు. ఓకేనా? చూసారా ఎన్ని ఐటమ్స్, పెళ్ళి ఐటమ్స్ పెట్టినట్టు పెట్టారు. ఎన్ని ఐటమ్స్ అన్నా సరే దేవి చక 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 చక్క పెడుతుంది. అంగని చూసారా 100 కేజీలు బిర్యానీ గిన్ని, సమస్య లేదు, తగ్గేదే లేదు. చూసారా ఎలా కలిపేస్తున్నాను, 100 కేజీలు కాదు 200 కేజీలు సరే టప్ మన ఎగరగొడతాను. అంగండి బూరులు ఆల్రెడీ స్టార్ట్ అయిపోతున్నాయి భోజనాలు. చూసారా బూర్లు అయిగోండి వేస్తున్నారు. ఇంకా ఐటమ్ చూస్తారా, రండి చూపిస్తాను. ఎందుకు లేటు, మీకు చూపించుకొని ఉంటానా? రండి రండి, ఫాస్ట్ ఫాస్ట్గా రావాలి, రండి రండి రండి. అగోండి సాంబారు. సాంబార్ అయితే ఈ పెద్ద గిన్నె ఒకటి పెట్టాను, చిన్న గిన్నె ఒకటి పెట్టాను. ఆ చిన్న గిన్నె ఎగిరిపోయింది, పెద్ద గిన్నె ఎగరగొట్టేసారు. అంగోండి పులిహోర ఎగరగొట్టేశారు అప్పుడే. చూసారా, ప్రసాదం అయిపోయింది అప్పుడే, సగం లేపేశారు ప్రసాదం. మళ్ళీ వాళ్ళు కొంచెం కొంచెమే వేశారు, అయినా కూడా చూసారు ఎంత ఫాస్ట్గా అయిపోయిందో. వాహో, ఇంకోండి కూర వంకాయ కాబోలి శనగ. నెక్స్ట్ చూడబోతున్నారు మిల్ మేకర్ బంగాళదుంప కర్రీ. చూసారా, ఇంకా అయిపోలేదు. జనం ఎలా వచ్చారో జనాన్ని కూడా చూపిస్తాను మీకు, చూద్దురు. రైసు పెరుగు చట్నీ కూడా చూపించాక మీకు జనాన్ని అయితే చూపిస్తాను. ఓకేనా? జనం అయితే మాత్రం చాలా బాగా వచ్చారు. మొత్తం అన్నీ ఊడ్చేశారు. అగోండి సిప్స్ అన్నీ ఊడ్చేశారు. అగోండి బూరి అయిపోతున్నాయి, మొత్తం ఏమి మిగలలేదు. అయిపోతుంటే మళ్ళీ ఎమర్జెన్సీగా వెంటనే బిర్యానీ ఏమన్నారు ఫ్రెండ్స్, వేస్తాను. ఎవరిక్కడ దేవి తగ్గేదే లేదు. అగోండి రైస్ పెరుగు చట్నీ చూపిస్తానుగా చూపించాను. ఇప్పుడు జనం ఎలా వచ్చారో చూడండి ఫ్రెండ్స్. నిజంగా ఇసుకెత్తే రాలదంటారు కదా, అది నేను ఆలకించడం వరకు. ఇప్పుడు ఇంకోండి చూడండి, మీరు కూడా చూస్తారు కదా జనం చూసారు ఎలా తిరుగుతున్నారు. ఎవరిక్కడ దేవి వంట, ఈ దేవి వంటను కానీ ఎక్కడి నుంచి అయినా సరే పరిగెట్టుకుని వచ్చేస్తారు. అమ్మో దేవి వంట అంటని అంత అమృతంలో చేస్తాను అనుకోండి.
అది కూడా మీ దీవెనల వల్లే, ఆ దేవుడి దీవెన. అందుకనే నాకు అంత శక్తి ఇచ్చాడు దేవుడు. అగోండి, బిర్యానీ అయిపోయింది. వెమ్మటే బిర్యానీ రెడీ చేస్తున్నాను.
అదేంటి 100 వేసాం. నెక్స్ట్ ఇంకో 25 వేయమంటున్నారు. ఇంకోండి, అన్ని విడివిడిగా ఏమో ఒకసారి ఇస్తామా? లేదు, అన్నీ ఒకేసారి వేసినా కూడా బిర్యానీ బాగుంటుంది. చూస్తారా? చూడండి, ఇంకో అల్లం వెల్లిపాయ పేస్టు, నెక్స్ట్ ఇంకోండి బిర్యానీ సామాను, బఠానీ, క్యారెట్, టమాటా అన్నీ కలిపి ఒకసారి వేస్తాను చూడండి. అందగా
కంగారు కంగారుగా బిర్యానీ వేసాను. ఇగోండి, ఆ బిర్యానీ ఇంకా పూర్తి అవ్వకుండానే బరువు తీయకుండా ఇంకోటి బిర్యానీ అయిపోయింది అంటున్నారు. ఇంకేం చేస్తాం, వేడి వేడిగా ఇంకా తప్పదని చెప్పేసి ఇంకో కంగారు పెట్టేస్తున్నారు కదా, ఇంకో బరువు తీసేసాను. బరువు తీసేసి ఇదిగోండి బిర్యానీ అయితే తిరిగేసేస్తున్నాను. తప్పదు కదా ఇంకా. ఇంకోండి వేడిగా ఉంది. చిన్న గిన్నెలో 25 కేజీలు వేస్తాను, ఇంకా గిన్నెలు లేక.
మొబైల్స్ అధినేత షణ్ముఖ్ గారు, అలాగే ఇంటి సతీష్ గారు దాన్ని ఎలా చేయాలన్నది ఆలోచించి దాన్ని మార్చడం జరుగుతుంది. దయచేసి మీరు తినేసి వెళ్ళండి.
చూసారా ఫ్రెండ్స్, వంటలు బాగున్నాయని ఎలా పొగుడుతున్నారో? అది దేవి వంటలు అంటే అలా ఉంటాయి. అయిపోయింది వంట, తీసేస్తున్నాను యాబ్రిన్, తీసేస్తున్నాను యాబ్రిన్. వంటలు అయితే చాలా చాలా బాగున్నాయని పొగిడేస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా వచ్చి. ఇప్పటికైతే వంటలన్నీ పూర్తి చేసాను, తగ్గేదే లేదు. లైక్ చేయండి.